ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడిగా మహిళా సభ నిర్వహించడం జరిగిందండి దీనికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ శ్రీభరత్ గారు అలాగే కోన్ తాతారావు గారు కేఎన్ఆర్ గారు అలాగే మహిళా సోదరులు అందరూ కూడా పాల్గొనడం జరిగిందండి మూడు పార్టీల నుంచి మరి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు గాను వేరు మహిళలకి తెలుగు మహిళలకి బీజేపీ మహిళా సోదరు అందరికీ కూడా పేర్కొనే అవసరాలు తెలియజేసుకుంది ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్నటువంటి మరి ఏదైతే మహాశక్తి ఉందో మహాశక్తి కోసం ఈరోజు చెప్పడం జరిగింది ఎలా అయితే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు మూడు సిలిండర్లు కావచ్చు లేకపోతే పదిహేను వేలు అమ్ముకు వందరం అని చెప్పేసి చదువుకోవడానికి ఎంతమంది కలిక అంత వర్క్ అవ్వడానికి కావచ్చు అలాగే నిరుద్యోగ వృత్తి కింద డబ్బు డబ్బు కావచ్చు అలాగే పదిహేను వందల రూపాయలు ప్రతీ నెల ఆడపిల్లకి ఇచ్చే విషయం కావచ్చు వీళ్ళు మీద కూడా మరి ఈరోజు మహిళా సోదర అందరూ కూడా చాలా బాగా విన్నారు ఈరోజు మీరు ఒకటి గమనించాలి ఇక్కడ సభ చూస్తే అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు ఇంత పెద్ద సభకి స్వచ్ఛందంగా వచ్చి చే కూర్చున్నారంటే సుమారు రెండు గంటలు పాటు కూర్చున్నారు దీన్ని బట్టే మనకు అర్థం అవుతుంది రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి అధికారిక వస్తుంది మహిళా సోదర అందరూ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వైపు చూస్తున్నారని దానికి సందాస ఇది తెలియజేస్తున్న ఇవాళ రాజవాట్ నేరు వర్యంలో మళ్ళీ సినిమస్ గారి వర్యంలో మహిళా స్వాభీభు మందతో మీటింగ్ మాల్ చేసే ప్రత్యేకంగా మహిళలకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జరిచింది బిజెపి వచ్చినప్పుడు ఈ మహిళలకి ఏం చేయబోతున్నాము అనేది సూపర్ సిక్స్ గృహంలో మహిళల మీద ప్రత్యేకమైన ఫోకస్ మహాశక్తి అని అందరికీ కూడా మా నాయకులందరూ చెప్పడం జరిగింది అంతేకాకుండా మహిళలు అసలు వర్క్ ఫోర్స్లో భాగంగా అవ్వాలని వాళ్ళు కూడా మొబిలిటీ పెరగాలని ఎప్పుడైతే వాళ్ళు కూడా వర్క్ ఫోర్స్ లో అవుతారో మన రాష్ట్ర ఆదాయము జీడిపి కూడా ఇంకా బాగా పెరుగుతుందని ఉద్దేశంతో చంద్రబాబు గారు పెట్టారని వీళ్ళందరికీ చెప్పడం జరిగింది అంతేకాకుండా ఎప్పుడైతే శాంతి భద్రతలు దెబ్బతింటాయో ఎక్కువగా దెబ్బ తినేది మహిళలు పిల్లలు సో వాళ్ళకి కూడా భద్రత పెరగాలి అంటే ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది వాళ్ళని కూడా ఈ మెసేజ్ ఇంకా మిగతా మహిళలందరూ నియోజకవర్గంలో తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ ఈ సరిగ్గా ఈ సూపర్ సిక్స్ జనాల లోపలికి వెళ్తుందా లేదా అని కూడా టెస్ట్ కూడా చేశాను అవగాహన కూడా చాలా బాగుంది సో ఇదే అవగాహన ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు బాగా తీసుకెళ్లాలని కోరుతున్నాము ఎందుకంటే వైసీపీ దుష్ప్రచారంలో అబద్ధాలు చెప్పడంలో ఏజీ చేశారు అబద్ధాన్ని నిజం చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు దాన్ని మీరు ఎదుర్కోవాలి అబద్ధాన్ని పట్టుకొని తొందరగా నిజం చెప్పాలని కూడా వాళ్ళని కాషన్ చేశారు దానికి కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు అంటే